నేటి కథలో భాగంగా ఈ రోజున పుట్టిన ప్రదేశాన్ని బట్టి మనిషి వ్యక్తిత్వాన్ని అంచనా వేయకూడదు అని చెప్పడానికే నిదర్శనంగానే మన తామరని ఉదాహరణగా తీసుకోవచ్చు. మాలిన్యంలో పుట్టిన, బురదలో పుట్టిన తామరకి తన మాలిన్యం అంటించుకోలేదు. గొప్పగా వ్యక్తిత్వంతో ఉంది కాబట్టి బ్రహ్మకి, సరస్వతికి, లక్ష్మీదేవికి ఆసనంగా నిలుస్తుంది, నిత్య నూతనంగా ప్రకాశిస్తుంది. తన యొక్క గొప్పతనం ఏంటో తెలుసా? నీటి ఒరవడి స్థాయిని బట్టి తన ఎత్తును పెంచుకుంటూ ఉంటుంది. దాన్ని మనిషి ఎలా గ్రహించాలి అంటే కష్ట సుఖాలకి పొంగిపోకుండా, కుంగిపోకుండా మీరు ఎత్తుగా ఎదగండి, వాటిని మీ తీసుకోవద్దు మీ మనసు దాకా అని చెప్పడానికే నిదర్శనమే ఈ తామర యొక్క గొప్పతనం అన్నమాట. అలాగే వేశ్యావృత్తిలో పుట్టిన ఒక అమ్మ, అందమైన అమ్మాయి తను కొన్ని కట్టుబాట్లతో, నియమాలతో తన యొక్క గొప్ప వ్యక్తిత్వాన్ని ఎలా నిరూపించుకుంది అని చెప్పడానికి ఒక గొప్ప కథని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ కథని మీరు పూర్తిగా చూడాలి అంటే నా Kathala Brundavanam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ కథను పూర్తిగా చూసే ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ కథను ప్రారంభిస్తున్నాను. ఒక వేశ్యావృత్తిలోని ఒక ఆమెకి ఒక అందమైన అమ్మాయి పుట్టింది. ఈ అందమైన అమ్మాయిని చక్కగా పెంచి పోషించింది. ఈ అమ్మాయి మంచి వయసుకు వచ్చింది. ఇక వృత్తిని స్వీకరించే సమయం. కానీ ఆ అమ్మాయి తల్లితో వాదులాడింది. వద్దమ్మా, నాకు ఇలాంటి జీవితం వద్దు అంది. కానీ తల్లి ప్రాధేయపడింది. వద్దు అంటే కుదరదమ్మా, మన ఇష్టాలతో సంబంధం లేకుండానే మనం ఈ వృ ఈ ఈ వృత్తిని చేపట్టాము. నాకు ఇష్టం లేదు, కానీ ఇది కులవృత్తిగా వస్తుంది. మనం నువ్వు కాదు అన్నా కుదరదు. నువ్వు ఎంత అందంగా ఉన్నా సరే ఎవరన్నా వచ్చి నిన్ను వివాహం చేసుకుంటారా? లేదు కదా. మనకి తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తులు ఏమైనా ఉన్నాయా? అది లేదు కదా. మరి ఎందుకు వద్దమ్మా, మనకి ఇలాంటి వద్దు, నువ్వు చక్కగా ఇందులో ఉండాల్సిందే అంది. ఆ అమ్మాయి ఆలోచించింది, బాధపడింది, ప్రయోజనం లేదు, మరి ఏం చెయ్యాలి? అందుకోసం తను ఒక నియమాన్ని ఏర్పాటు చేసుకుంది. ఏంటి ఆ నియమం అంటే, ప్రతిరోజు ఒక్క విటు విటుడితోనే సంగమిస్తాను, అతని భర్తగా స్వీకరిస్తాను, అతనితోనే సంపూర్ణంగా జీవిస్తాను ఆ రోజు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇదెక్కడ నియమం? ఒక్కడితో ఉంటే డబ్బులు ఎలా వస్తాయి? వయసులో ఉన్నప్పుడే కదా నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలి, ఇదెక్కడ నియమం అని తల్లి వాపోయింది. కానీ అమ్మని సద్దుమణిగించింది. వద్దమ్మా, నాకు ఇష్టం లేదు అన్నా నువ్వు దిగమంటున్నావు, సరే, కానీ నేను ఇలా జీవించలేను, నా మన మానసుకి విరుద్ధంగా నేను బ్రతకలేను, నన్ను ప్రశాంతంగా నా పని నన్ను చేసుకోనివ్వు అని చెప్పి అమ్మతో వాపోయిందనమాట. ఒక్కగానొక్క బిడ్డ ఎంతగా ప్రాధేయపడుతుంది, తన ఇష్టంలే అనుకుంది అమ్మ కూడా. ఇలా కాలం గడుస్తుందనమాట. ఎలా ఎవరైతే మొట్టమొదటిగా ఆ రోజు ఆ అమ్మాయి కోసం వస్తారో వాళ్ళతో ఒక భార్యలాగే ఉంటుంది. చక్కగా స్నానం చేయించడం, వాళ్ళ ఇష్టాలను తెలుసుకొని వాళ్ళకి ఇష్టమైన ఆహారాన్ని స్వయంగా తానే వండడం, చక్కగా భోజనం తినిపించడం, ప్రేమగా లాలించటం, బుజ్జగించటం, సర్గ స్వర్గ సుఖాలని అందించటం, ఒక భార్యగా ఎలా ఉండాలో తనతో సంపూర్ణంగా అలా జీవించటం అనేది. అలాగా ఆ నోట ఆ నోట ప్రతి వాళ్ళు ఆమె దగ్గరకు వచ్చినప్పుడు పూర్తి స్వంతనతో సంతోషంగా గడి గడుపుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇలా కాలం గడుస్తూ ఉంది. కానీ దేవుడు కూడా ఆ అమ్మాయిని పరీక్ష పెట్టాలనుకున్నాడు. ఏంటి, ఈ అమ్మాయి ఒక విటురాలు, ఒక వేశ్యావృత్తిలో ఉన్న అమ్మాయిని ఇంతగా పొగుడుతున్నారే, ఏంటంట ఆమె గొప్పతనం, తెలుసుకుందాం, ఏ గొప్పతనం ఏంటో మనం కూడా తెలుసుకుందామని చెప్పేసి ఒకరోజు ఒక రోగిష్టిలాగా అతి దీనస్థితిలో ఉన్న ఒక వ్యక్తి మొట్టమొదటిగా తలుపు తట్టడం జరిగింది. తలుపు తీసింది. ఈరోజు నీతో ఉంటాను. సాధారణంగా ప్రతిరోజు ఎ అందరినీ ఎలా ఆహ్వానించిందో ఈరోజు అతన్ని అలాగే ఆహ్వానించింది. చక్కగా వచ్చారు. ఆయన వచ్చిన కొద్ది సమయానికే ఇంకో ధనవంతుడిగా వచ్చారు. అతను వస్తే నేను అంతకు పదింతలు ఇస్తానన్నా సరే అతన్ని అంగీకరించలేదు. అమ్మ అని బతిమిలాడింది వాళ్ళ అమ్మ. వద్దమ్మా, ఇతను రోగిష్టిలా ఉన్నాడు, చచ్చిపోయేలా ఉన్నాడు, ఎందుకు మనకిది, అతను చక్కగా ఉన్నాడు, ఈ రోగాలు కూడా నీకు అంటుతాయి అని ఎంత చెప్పినా లేదు, నేను నియమం పెట్టుకున్నాను, ఆ నియమానికి అనుగుణంగానే నేను ఉంటానని చెప్పింది. అతనికి చక్కగా ఆ రోగిష్టి అతనికి చక్కగా స్నానం, వేడినీళ్ళతో స్నానం చేయించింది. అతని ఆహారం, ఆయన రోగానికి తగ్గ ఆహారం చక్కగా వండింది. విసనకర్రతో విసురుతూ ఆయనకి సేవలు చేసింది. సంధ్య వారుతున్న సమయానికి అతను కాస్త చనిపోయాడు. అవి ఎలాంటి రోజులు అంటే సతీ సహగమనం ఉన్న రోజులు. అంటే పతితో పాటే సతి కూడా మంటల్లో కాలిపోవలసిన రోజులు అన్నమాట. ఈమె దానికి తయారవుతుంది. అమ్మ ఆశ్చర్యపోయింది, ఏమిటే ఈ నియమాలు, ఏమిటి ఈ పద్ధతులు, ఒక్కగానొక్క బిడ్డవే, ఏంటి ఈ నియమం, నువ్వు చచ్చిపోతే నాకెవరున్నారమ్మా అని వాపోయింది, ఏడ్చింది, మొత్తుకుంది. లేదమ్మా, అంటే పరిస్థితులను బట్టి మనిషి మారిపోతే దానికి మన వ్యక్తిత్వానికి అర్థమేముంది? లేదు. నేను ఇతను నా భర్త, ఇవాళ ఈ భర్తతో పాటు ఈ ఈనాటి పద్ధతుల ప్రకారం నేను కూడా ఇతనితో కాలిపోవాల్సిందే అని మొండిగా అతనితో కాలిపోయింది. దేవుడు కూడా ఆశ్చర్యపోయాడు. అంటే తన వృత్తి ఏంటి? వేశ్యావృత్తి. అలాంటి వేశ్యావృత్తిలో ఉన్న అమ్మాయి ఎంత గొప్ప ఒక సంసారిలాగా, ఒక నియమం ప్రకారం ఎంత నీతిగా నిలబడి, అంటే తన ప్రాణం పోతుంది అని తెలిసినా కూడా ఆ నీతికి కట్టుబడి అతనితో చనిపోవడం అనేది చాలా గొప్పగా అనిపించింది. దేవుడు తనలో ఐక్యం చేసుకున్నాడు. అంటే ఏ మాటకి నడుచుకుందో ఆ మాటకు కట్టుబడి చచ్చే వరకు చనిపోవడానికి కూడా సిద్ధపడ్డ గొప్ప వ్యక్తిత్వం అన్నమాట. చూడండి, ఈమె ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు? మాటకి కట్టుబడి ఉండడం అంటే ఇక్కడ ఏ ప్రదేశం కాదు, ఏ వృత్తి కాదు, అక్కడ మాటకి కట్టుబాటు. ఇలాంటి వాళ్ళు గర్భగుడిలో దేవత లాంటి వాళ్ళు కదా. మనం అందుకనే తప్పు చేస్తున్న ప్రతి ఆడదాన్ని తప్పుడు మనిషిగా చిత్రీకరించొద్దు. వాళ్ళు పరిస్థితులు వాళ్ళని అలాగా చేస్తాయి. అంత మాత్రం చేత చూసేదంతా నిజం కాదు. ఈ కథ ద్వారా నేను చెప్పేది.